రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తి అపస్మారక స్థితిలో పడి ఉండడాన్ని చూసిన రోడ్డు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy మానవతా కోణాన్ని చాటుకున్నారు. ముఖ్యంగా నంద్యాల జిల్లా దొర్నిపాడు వద్ద ఒక బైక్ యాక్సిడెంట్లో గాయపడిన ఒక వ్యక్తి అపస్మారక స్థితిలో రోడ్డు పక్కనే ఉండడాన్ని చూసి వెంటనే కాన్వాయ్ను ఆపి అక్కడ చేరుకొని అతన్ని వెంటనే ప్రభుత్వ వైద్యశాలకు తరలించే రీతిలో ఒక ఆటోను ఆపి ఆటోలో ఎక్కించి ఆళ్లగడ్డ ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అదేవిధంగా సెల్ ఫోన్ ద్వారా ఆళ్లగడ్డ ప్రభుత్వ వైద్యుల వైద్యశాలకు సంబంధించిన వైద్యులతో ఈ గాయపడిన వ్యక్తికి మెరుగైన వైద్యం చేయాలని, తక్షణమే ఆ యొక్క ప్రమాదం నుంచి బయట వేయాలన్నట్టు కూడా ఫోన్ ద్వారా తెలిపిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఇటువంటి మానవత్వం సంబంధించిన కోణంలో ఇదివరకే వినుకొండ ఆ యొక్క కాన్వాయ్లో కూడా, అంటే విజయవాడ నుంచి బనగానపల్లె రూటు వచ్చేటప్పుడు కూడాను ఒక గాయపడిన వ్యక్తిని కూడా ఇదే రీతిలో మానవత్వాన్ని చాటుకున్నాడు. అతను వెంటనే అక్కడ వేరే వాహనానికి ఎక్కించి వెంటనే మెరుగైన వైద్యాన్ని అందించే రీతిలో వినుకొండకు కూడా తరలించిన పరిస్థితి ఉంది. అదే పరిస్థితి ఇక్కడ దొర్నిపాడులో కూడా అదే రీ సేమ్ రిపీట్ అవడము, అక్కడే ఇతను మానవత్వ కోణంలో అంటే హెల్ప్ చేయడము, అలాగే మానవతా కోణంలో ఆలో ఆలోచించిన తీరు, అలాగే తక్షణ సహాయము అందించాలని వైద్యులకు చెప్పిన తీరు, ఇవన్నీ చూసిన ప్రజలైతే ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ యొక్క BC Janardhan Reddy ఈ మానవతా కోణాన్ని చాటడం మాత్రం ఎంతో సంతోషించదగ్గ విషయం.
ఈ ఆటో డ్రైవర్కి ఇయ్యరి.
సెల్లు నువ్వు సెల్లు నువ్వు తీసుకో, సార్ చెప్తాడు ఆడ.
బుక్కు దాంట్లో డబ్బులు ఉన్నాయి, బుక్కు డబ్బులు ఉన్నాయి.
నీ నంబర్ నీ నంబర్.
నెంబర్ ఇప్పించుకోండి. మనకు తెలియదు సార్, మనకు వస్తాను. ఏంటి సార్?
నేను నిద్ర.